Welcome to our channel. ఈరోజు మనం Disaster Management, విపత్తుల నిర్వహణ అనే సబ్జెక్ట్లో సైక్లోన్స్, సునామీస్, తుఫానులు మరియు సునామీలు అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. మన ఛానల్లో చాలా వీడియోస్ అనేవి సబ్జెక్ట్ వైజ్గా ప్లేలిస్ట్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మీకు బిట్ బ్యాంకుగా ఉపయోగపడతాయి. మీ సలహాలు, సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, భారతదేశంలో తుఫానులు ఎక్కువగా వచ్చే సముద్రం ఏది? ఆన్సర్ is B, బంగాళాఖాతం. తుఫానులకు కారణమయ్యేది ఏది? ఆన్సర్ సి, సముద్రపు నీరు వేడెక్కడం. సునామీ ఏర్పడడానికి ప్రధాన కారణం ఏది? ఆన్సర్ సి, సముద్రపు అడుగున ఉన్న భూకంపం. సునామీ ఏర్పడడానికి ప్రధాన కారణం ఏది? ఆన్సర్ సి, సముద్రపు అడుగున భూకంపం. సైక్లోన్ అనే పదం మొదటగా వాడిన వ్యక్తి ఎవరు? Answer A, Henry Piddington. Tsunami అనే పదం ఏ దేశం నుండి వచ్చింది? Answer B, Japan. భారతదేశంలో చక్రవాతాలపై పర్యవేక్షణ చేసే సంస్థ ఏది? చక్రవాతాలు అంటే తుఫానులు, వీటి మీద పర్యవేక్షణ చేసే సంస్థ ఏది? IMD. Answer B, IMD, Indian Meteorological Department, భారత వాతావరణ శాఖ. ఇది ఎక్కడ ఉందంటే న్యూఢిల్లీలో కలదు. సునామీ హెచ్చరిక కేంద్రం భారతదేశంలో ఎక్కడ ఉంది? Answer C, Hyderabad. Indian National Centre for Ocean Information Sciences, భూశాస్త్రాల మంత్రిత్వ శాఖ దీనిని స్థాపించింది. హుద్ హుద్ తుఫాను ఏ సంవత్సరంలో విశాఖపట్నం తాకింది? Answer C, 2014. భారతదేశంలో అత్యధికంగా తుఫానుల ప్రభావానికి గురయ్యే రాష్ట్రం ఏది? Answer C, Orissa.
2004 డిసెంబర్ 26న వచ్చిన సునామీకి కారణమైన భూకంపం ఎక్కడ సంభవించింది? ఆన్సర్ ఏ హిందూ మహాసముద్రం. దీనికి ఎక్కువగా ప్రభావితమైనది ఇండోనేషియా. సునామీ అలల పొడవు, వేవ్ లెంగ్త్ సుమారు ఎంత ఉంటుంది? ఆన్సర్ సి 100 కిలోమీటర్లకు పైగా. సునామీ అలల వేగం సుమారు ఎంత ఉంటుంది? ఆన్సర్ సి 700 నుండి 900 కిలోమీటర్లు గంటకు. భారతదేశంలో తుఫానుల మానిటరింగ్ హెచ్చరికలు చేసేది? Answer B IMD, Indian meteorological department, భారత వాతావరణ శాఖ, న్యూఢిల్లీ. తుఫాను కంటి చుట్టూ ఏర్పడే గోడను ఏమంటారు? తుఫాను కంటి చుట్టూ ఏర్పడే గోడను ఏమంటారు? Answer A eye wall. Tsunami అలల శక్తి ఎక్కడ ఎక్కువగా ఉంటుంది? ఆన్సర్ బి తీరానికి దగ్గరగా. సునామీని ముందుగానే గుర్తించడానికి ఉపయోగించే సాంకేతికత ఏది? Answer C dart buoy system. దీని ఫుల్ ఫామ్ ఏంటంటే deep ocean assessment and reporting of tsunamis. సునామీలను ముందుగానే గమనించే కేంద్రం ఇన్కాయిస్ ఎక్కడ ఉంది? Answer B Hyderabad. The Indian National Centre for Ocean Information Services దీనిని 1999లో ప్రారంభించారు మరియు ఇది ఎర్త్ సిస్టమ్ సైన్స్ ఆర్గనైజేషన్ యొక్క విభాగం. తుఫాను హెచ్చరిక radar station, cyclone warning radar station Andhra Pradesh ఎక్కడ ఉంది? Answer B Visakhapatnam. Tsunami శాస్త్రీయ నామం ఏది? Answer A seismic sea waves. తుఫాను గాలి దిశ ఎలా ఉంటుంది? ఆన్సర్ బి కుడివైపు నుండి ఎడమ వైపుకు.
సునామీ అలల ఎత్తు ఎంతవరకు పెరగగలదు? ఆన్సర్ సి 30 మీటర్లు. తుఫాను పేర్లను నిర్ణయించే సంస్థ ఏది? Answer B WMO, World Meteorological Organization. సునామీని ముందుగా గుర్తించిన సముద్ర జీవులు? ఆన్సర్ సి నీటి ఏనుగులు. తుఫాను కేంద్రాన్ని ఏమంటారు? ఆన్సర్ is A I కన్ను. తుఫానులు ఏ నెలలో ఎక్కువగా వస్తాయి? ఆన్సర్ సి మే నుండి నవంబర్ వరకు. 2004 సునామీ సమయంలో భారతదేశంలో ఏర్పడిన అత్యవసర బృందం ఏది? Answer C NDRF, National Disaster Response Force. తుఫాను గాలుల వేగం ఎంతకంటే ఎక్కువైతే సివియర్ సైక్లోన్ అని పిలుస్తారు? ఆన్సర్ సి 120 కిలోమీటర్లు గంటకు. హుద్హుద్ తుఫాను ప్రధానంగా ఏ రాష్ట్రంలో నష్టం కలిగించింది? Answer A Andhra Pradesh. సునామీల గురించి మొదటగా పరిశోధన చేసిన దేశం ఏది? Answer A Japan. Tsunami అలలు తీరానికి దగ్గరగా రాగానే వాటి వేగం? ఆన్సర్ బి తగ్గుతుంది. తుఫాను ఆశ్రయ కార్యక్రమాన్ని సైక్లోన్ షెల్టర్ ప్రోగ్రామ్ ఏ రాష్ట్రంలో మొదట ప్రారంభించారు? Answer B Orissa. భారత వాతావరణ శాఖ స్థాపించబడిన సంవత్సరం? ఐఎండి స్థాపించబడిన సంవత్సరం? ఆన్సర్ ఏ 1870. సునామీని కొలిచే పరికరం ఏది? Answer is B tidal gauge.
ఉపగ్రహ ఆధారిత తుఫాను హెచ్చరిక వ్యాప్తి వ్యవస్థ, ఉపగ్రహ ఆధారిత తుఫాను హెచ్చరిక వ్యాప్తి వ్యవస్థ సైక్లోన్ వార్నింగ్ డిసిమినేషన్ సిస్టమ్ CWDS ఏ సంస్థ అభివృద్ధి చేసింది? Answer A ISRO. Tsunami తెలుగులో అర్థమేది? ఆన్సర్ డి మహాసముద్ర అలలు. తుఫాను గాలుల దిశ దక్షిణ గోళంలో ఎలా ఉంటుంది? ఆన్సర్ ఏ గడియార ముళ్ళుల దిశలో. సునామీ ముందస్తు హెచ్చరికలు ఏ ఉపగ్రహం ద్వారా ఇస్తారు? Answer A INSAT. Tsunami ప్రభావాన్ని తగ్గించే సహజ అవరోధం ఏది? ఆన్సర్ బి మడ మ్యాంగ్రోవ్స్ అడవులు. మడ అడవులు మ్యాంగ్రోవ్స్. సునామీ ప్రభావాన్ని తగ్గించే సహజ అవరోధం ఏదంటే సహజ అడవులు, ఇవి మ్యాంగ్రోవ్స్. మడ అడవులు అనేవి సునామీ ప్రభావం తగ్గించే అవకాశం ఉంది. సునామీలకు సంబంధించిన పరిశోధన కేంద్రం ఇన్కోయిస్ కింద నడుస్తుంది. Answer C MOES, Indian National Centre for Ocean Information Services, భారత రాష్ట్రీయ సూచన సేవా కేంద్రం మినిస్ట్రీ ఆఫ్ ఎర్త్ సైన్సెస్ కింద నడుస్తుంది. సునామీ వచ్చినప్పుడు ప్రజలు ఏమి చేయాలి? ఆన్సర్ సి ఎత్తైన ప్రదేశాలకు వెళ్ళాలి. సునామీ అలల శక్తి ఏ ప్రాంతంలో వ్యాప్తి చెందుతుంది? ఆన్సర్ సి మొత్తం నీటిలో. సునామీని గుర్తించడానికి ఉపయోగించే బాయ్ సిస్టమ్ ఏది? Answer B dot buoys. తుఫాను తెలుగు పేరు ఏది? ఆన్సర్ సి వాయుగుండం. సునామీ సమయంలో ముందుగా సముద్రపు నీరు ఎలా ఉంటుంది? ఆన్సర్ బి వెనక్కు వెళుతుంది. సునామీకి ఉపయోగించే జపనీస్ పదం అర్థం ఏమిటి? ఆన్సర్ ఏ తీర అల.
తుఫాను ఏర్పడుటకు ప్రధాన కారణం? ఆన్సర్ బి వేడిగా ఉన్న సముద్రపు నీరు. తుఫాను వల్ల నష్టం ఎక్కువగా ఎవరికి కలుగుతుంది? ఆన్సర్ సి తీర ప్రాంతాలు ప్రజలకు ఎక్కువగా నష్టం కలుగుతుంది. సునామీ ఎక్కువగా ఎక్కడ ఏర్పడుతుంది? ఆన్సర్ ఏ పసిఫిక్ మహాసముద్రం. తుఫానును కొలిచే స్కేల్ ఏది? Answer B Saffir Simpson scale. Tsunami సమయంలో అలలు ఎంతసేపు కొనసాగుతాయి? ఆన్సర్ బి గంటల పాటు కొనసాగుతాయి. సునామీ గురించి యుఎన్ఓ ఏ సంవత్సరంలో వరల్డ్ సునామీ అవేర్నెస్ డేగా గుర్తించింది? Answer D 2016. 2016 November 5న గుర్తించింది. సునామీ ఎక్కువగా ఏ ప్రాంతాన్ని ప్రభావితం చేస్తుంది? Answer B Ring of Fire, Pacific Ocean. తుఫానులు మరియు సునామీల కారణంగా ప్రాణ నష్టం తగ్గించడానికి ఏ యోజన ప్రారంభించారు? Answer B National Cyclone Risk Mitigation Project. తుఫాను మధ్యలో ఉండే ప్రశాంత ప్రాంతాన్ని ఏమని పిలుస్తారు? ఆన్సర్ డి కన్ను, ఐ. భారతదేశంలో ఉష్ణమండల తుఫానులు ఎక్కడ నుండి ఉద్భవించాయో గుర్తించండి. ఆన్సర్ బి బంగాళాఖాతం మరియు హిందూ మహాసముద్రం. చైనా సముద్రానికి చెందిన భయంకరమైన తుఫాను ఏ పేరుతో ప్రసిద్ధి చెందింది? Answer C typhoon. భారతదేశంలో తుఫానుల పౌనఃపున్యం ఏ నెలలో అధికంగా ఉంటుంది? ఆన్సర్ సి అక్టోబర్ నుండి నవంబర్. భారతదేశ సందర్భంలో ఉష్ణమండల తుఫానులు దేని నుండి ఉద్భవించాయి? ఆన్సర్ సి బంగాళాఖాతం.
తుఫాను కేంద్రాన్ని ఏమని పిలుస్తారు? ఆన్సర్ సి కన్ను, ఐ. దక్షిణ చైనా సముద్రం మరియు పసిఫిక్ మహాసముద్రంలో తుఫానులను ఏమని పిలుస్తారు? ఆన్సర్ బి టైఫూన్లు. ఉష్ణమండల తుఫానుల తీవ్రతను కొలవడానికి ఏ స్కేల్ను ఉపయోగిస్తారు? Answer C Saffir Simpson scale. తుఫానులు వేర్వేరు దిశలలో తిరగడానికి కారణమయ్యే దృగ్విషయం ఏమిటి? ఆన్సర్ బి కొరియోలిస్ ప్రభావం. తుఫానులకు ప్రధాన కారణం ఏమిటి? ఆన్సర్ బి పెరుగుతున్న సముద్ర ఉష్ణోగ్రతలు. ఉత్తర అట్లాంటిక్లోని ఉష్ణమండల తుఫానులను ఏ ఏజెన్సీ ట్రాక్ చేసి పేరు పెడుతుంది? ఆన్సర్ డి జాతీయ మహాసముద్ర మరియు వాతావరణ పరిపాలన NOAA, National Oceanic and Atmospheric Administration. తుఫానుల వల్ల ఉత్పన్నమయ్యే పెద్ద అలలు వరదలకు కారణమవుతాయి. వాటిని ఏమని పిలుస్తారు? ఆన్సర్ ఏ తుఫాను ఉప్పెన. సైక్లోన్ అనే పదం ఏ భాష నుండి వచ్చింది? ఆన్సర్ ఏ గ్రీకు భాష. టోర్నడోలు ఎక్కువగా ఎక్కడ సంభవిస్తాయి? Answer A America. ప్రపంచంలో అత్యంత ఆస్తి నష్టం కలిగించిన తుఫాను? ఆన్సర్ ఏ కత్రినా తుఫాను. ఇది 2005లో వచ్చింది. ఇండియన్ మెటరలాజికల్ డిపార్ట్మెంట్ ఎక్కడ ఉంది? Answer B New Delhi. Last question, అంతర్జాతీయ సునామీ సమాచార కేంద్రం ఎక్కడ ఉంది? ఆన్సర్ ఏ హొనోలులు. హవాయిలోని హొనోలులులో ఉంది. ఇది యుఎస్లో కలదు. ఇది యునైటెడ్ నేషన్స్ ఎడ్యుకేషనల్, సైంటిఫిక్ మరియు సైంటిఫిక్ మరియు కల్చరల్ ఆర్గనైజేషన్ యొక్క ఇంటర్ గవర్నమెంట్ ఓషనోగ్రఫిక్ కమిషన్ ద్వారా నవంబర్ 1965లో స్థాపించబడింది. ప్రపంచ సునామీ దినోత్సవాన్ని మనం ప్రతి సంవత్సరం నవంబర్ 5వ తారీఖున జరుపుకుంటారు. ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్, వీటిని ఎవరు వదిలిపెట్టకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. Thank you.